వేరే ఊరు వాళ్ళ నుంచి కూడా వచ్చి మన ఊరిని శుభ్రం చేస్తున్నారంటే అది మన బేతంచెర్ల వాళ్ళకి సిగ్గుచేటు. ఒకసారి ఆలోచించండి.
Hello guys, welcome to RRvlogs. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ బావి ఎక్కడ కాదండి, మన బేతంచెర్లలోని బయటిపేటలో ఉన్నటువంటి ఈ బావిని ఇళ్ళలో పూజ చేసుకొని వదిలేసినటువంటి పూలు, పూలదండలు మరియు దేవుని పటాలని ఈ బావిలో వేస్తున్నారండి. చూడండి, ఈ బావిలో వేయడం వల్ల ఎంత గలీజ్గా కనపడుతుందో. ఇదే దారిన సుమేధ స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు ఈ దారిలోనే వెళ్ళాల్సి ఉంటుంది. ఎంతో దుర్గటపు వాసన కూడా వస్తూ ఉంది. ఈ బావి గురించి బేతంచెర్ల నగర పంచాయతీ వారికి అయితే బేతంచెర్ల వైబ్స్ తరఫున ఫిర్యాదు ఇవ్వడం అయితే జరిగిందండి. వారు కూడా ఎంతో చాకచక్యంగా బావిని శుభ్రం చేయడానికి అయితే మనకు సహకరించారు. చూస్తున్నారు కదండి, ఈ బావిలో ఉన్నటువంటి చెత్తనైతే మన మిత్రుల సహాయంతో మనమైతే అందరము క్లీన్ చేస్తున్నాము. మన ఊరి మన గుడి వాళ్ళు కూడా నంద్యాల నుంచి వచ్చారు. బావి లోపలికి సీను మరియు రాజేష్ ఇద్దరు కూడా బావి లోపలికి దిగి ఆ మూల నుంచి ఈ మూల వరకు చెత్తనైతే దొబ్బుకుంటూ వచ్చారండి. చెత్త మొత్తము మనకు మెట్ల దగ్గరకు వచ్చిన తర్వాత బకెట్ల సహాయంతో ఆ చెత్తనంతా మన ఆ బకెట్లో వేసుకొని ఆ చెత్తని తీసుకొని మెట్ల పైన వేసామండి. మళ్ళా మెట్ల పై నుంచి బేతంచెర్ల మున్సిపాలిటీ వాహనంలోకి అయితే తరలించామండి. ఈ బావిని శుభ్రం చేయడంలో ఒక మహిళ అయితే వచ్చారండి. వారు కూడా తమకు తోచినంతగా సహాయం అయితే చేశారండి.
లేకుంటే ఇంకా 4 గంటలు చేస్తే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హలో బేతంచెర్ల ప్రజలారా, ఈరోజు మన బేతంచెర్లలోని బయటిపేటలో ఉన్నటువంటి పురాతనమైన బావినైతే మన స్నేహితుల ద్వారా అందరితో కలిసి మనమైతే ఈ బావినైతే శుభ్రం చేశాము. నెక్స్ట్ కూడా ఈ బావిలో ఎవరు కూడా చెత్త చెదారం, ఇంట్లో పూజ చేసినటువంటి సామాగ్రి, పూలు, దండలు, పూల పటాలు, I mean దేవుని పటాలు, ఇవన్నీ కూడా ఈ బావిలో వేయకండి. ఎందుకంటే పురాతనమైన బావిలను కాపాడుకోవడం మన బాధ్యత. దయచేసి ప్రతి ఒక్కరూ బేతంచెర్ల ప్రజలందరూ గమనించగలరు, ఇలాంటి బావిలలో మీరు పూలలో మాత్రం వేయకండి. చాలామంది చెప్తుంటారు దేవునికి వాడినటువంటి పూలు బావిలలో వేయండి అని. బావిలో కాదండి వేయాల్సింది, పారే నదులలో కానీ చెరువులలో కానీ వేయాలి. ఎందుకంటే అవి ఒక చోట స్థిరంగా ఉండకూడదు, బావి పారుతూనే ఉండాలి. మీరందరూ కూడా గమనించగలరు, బావిని శుభ్రంగా ఉంచుకోవడం మన అందరి బాధ్యత. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన బేతంచెర్లలో ఉన్నటువంటి ఈ బావిని అయితే శుభ్రంగా ఉంచుకుందాము.
అందరికీ ఒకటే మనవి, బేతంచెర్ల ప్రజలందరూ ఈ బావిని శుభ్రంగా ఉంచుకోండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈ కార్యక్రమానికి మన బేతంచెర్ల వాళ్ళే కాదండి, వేరే ఊరి వాళ్ళు కూడా మనం పెట్టినటువంటి బేతంచెర్ల వైబ్స్ ఛానల్లో పెట్టినటువంటి వీడియో చూసి వేరే ఊరు నుంచి కూడా మనకు సాయం చేయడానికి వచ్చారు అన్న వాళ్ళు. ఒకసారి అన్న వాళ్ళని చూపిస్తూ చూడండి. అక్కడ ఉన్నటువంటి మహేష్ అన్న గారు, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అన్న. ఇతను వచ్చేసి తెలుగు అబ్బాయి ఛానల్, ఇతను కూడా వచ్చేసిండు. ఇక్కడ చూడండి మన వాళ్ళందరూ. అన్న జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్.
ఇక్కడ మొత్తం బావి అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చినటువంటి సుమేధ స్కూల్ పిల్లలందరూ బావిని అయితే చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇంతకు ముందు చూసినటువంటి బావి, ఇప్పుడు చూసినటువంటి బావి ఒకసారి చూడండి. పురాతన ఇంతకు ముందు ఉన్న బావి అంత గలీజుతో ఉండేది, పూలతో అంత గలీజుగా ఉండేది. పిల్లలు స్కూల్కి ఇదే దారిలో వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఈ బావిని చూసి ముక్కు మూసుకొని వెళ్ళేవారు, ఎందుకంటే దుర్గడ్డ వాసన అనేది వచ్చేది. ఇప్పటి నుంచి అలాంటి వాసన అయితే రాదు, ఎందుకంటే మనం అందరం కలిసి ఈ బావిని అయితే క్లీన్ చేశాం కాబట్టి. దయచేసి గమనించగలరు. ఇప్పుడైతే అన్న పూజ చేస్తున్నారు, ఒకసారి చూపిస్తా పదండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
ఇంకొక విషయం అండి, మనమైతే ఈరోజు మార్నింగ్ 7 గంటల నుంచి మన చందు బేతంచెర్ల వైబ్స్ విఆర్ చందు గేమింగ్ అతని కృషి వల్ల మనమైతే ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పట్టిందండి ఈ బావిని క్లీన్ చేయడం కోసము. ఈ బావి క్లీన్ చేయడం కోసము ఎవరైతే సహకరించినారో వారందరికీ పేరు పేరున ధన్యవాదములండి. ప్రతి ఒక్కరిని పేరు పిలిచలేము కాబట్టి వారందరికీ కూడా మా యూట్యూబ్ ఛానల్ నుంచి బేతంచెర్ల వైబ్స్ నుంచి ప్రత్యేక ధన్యవాదం తెలియజేస్తున్నాము. దయచేసి ఇంకా మన బేతంచెర్లలో ఉన్న వాళ్ళందరూ కూడా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాటిని ఏదన్నా కానీ శుభ్రంగా ఉంచుకోండి. మన ఊరి వాళ్ళే కాకుండా వేరే ఊరి వాళ్ళ నుంచి కూడా వచ్చి మన ఊరిని శుభ్రం చేస్తున్నారంటే అది మన బేతంచెర్ల వాళ్ళకి సిగ్గుచేటు. ఒకసారి ఆలోచించండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అంతేకాదండి, ఈ బావిని క్లీన్ చేయడం కోసము బయటిపేట కాలనీ వాసులు అయితే మనకి కొన్ని సామాగ్రిలు అయితే ఇచ్చారండి. వాటిని క్లీన్ చేయడం కోసము పొరకలు, బకెటలు ఇవి కూడా ఇచ్చారు. ఈ కాలనీ వాసులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఉంటా అండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే మేము పెట్టే వీడియోలన్నీ మీకు రావాలంటే గిన మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. RRvlogs199.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.